హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు స్వీట్ పొంగనాలు చేస్తున్నానమ్మా, చూడండి. గోధుమ పిండి, బెల్లము, పాలు, ఎండు కొబ్బరి పొడి, సోడా, యాలకుల పొడి. బెల్లం కరిగించుకోవాలమ్మా. కొన్ని వాటర్ వేసుకొని బాగా కరగనియ్యాలి పిండి. పది నిమిషాలు ఆగి చెయ్యాలమ్మా. పది నిమిషాలు అయిందమ్మా, బాగా నానింది పిండి. మళ్ళీ కాస్త తిప్పుకొని లూజుగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. స్వీట్ పొంగనాలు రెడీ అమ్మా. చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయమ్మా, స్పాంజీలాగా. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి అమ్మా. మీకు కనుక నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అమ్మా.